అంట. అప్పటి వరకు బతికుండాలి ఈ ముసలోళ్ళు. అందుకే శవ రాజకీయాలు చేస్తున్నాడు. ఈయన పేదవాళ్ళ ప్రతినిధి అంట. కాదు, నేను ఒకటే హామీ ఇస్తున్నా. ఈరోజు మీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, పేదవాళ్ల కోసం పనిచేస్తా, సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం, పెంచిన ఆదాయం ఈ పేదవాళ్లకు పంచుతానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే మాదిరిగా చేపలు ఇవ్వడమే కాదు, చేపలు ఇస్తూనే చేపను పట్టే విధానం కూడా నేర్పిస్తా, కావలసిన వలలు కూడా ఇస్తా. అంటే మీ ఆదాయాన్ని పెంచే మార్గం నేను చూపిస్తాం, మిమ్మల్ని ఆర్థికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు 296 జీవోలు పట్టాలు ఇచ్చాం, రిజిస్ట్రేషన్ హక్కులు కల్పిస్తాం. విశాఖపట్నంలో ఒకటి హామీ ఇస్తున్నాం. నేను టిడ్కో ఇళ్లు కట్టాను, రంగుల పిచ్చోళ్ళు రంగులు వేసుకున్నారు కానీ మీకు ఇవ్వలేదు. ఇచ్చే బాధ్యత మాది. నేను ఆ రోజు కూడా మీరుండే ఇండ్లకు పట్టా ఇస్తే అవినీతి చేస్తారని నేను పసుపు కుంకుమ కింద పిలిపించి డైరెక్ట్ గా మీ చేతికి పట్టా ఇచ్చి పంపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అవునా కాదా ఒకసారి ఆలోచించుకోండి. అందుకే విశాఖపట్నంలో ఎవరికైతే ఇంటి జాగాలు లేవో వాళ్ళందరికీ ఇంటి జాగాలు ఇవ్వడం, మళ్లీ ఇండ్లు కట్టించే కార్యక్రమం మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎవరిని వదిలిపెట్టాం. 4 కోట్ల ఇళ్లు ప్రధానమంత్రి గారు కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని ఉపయోగించుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకో పక్క మీరు ఒకసారి చూడండి, విధ్వంసం పరాకాష్ఠకెళ్ళింది. అమరావతిని సర్వనాశనం చేశారు. దాంట్లో లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వ సంపద నాశనం అయిపోయింది. అది వచ్చుంటే 3-4 లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఒక ఆస్తి వచ్చేది. ఇంకో పక్క పోలవరం, ఆ రోజు నేను కష్టపడి 72% పూర్తి చేశాం. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి టెండర్లు పిలిచాను. నేను వచ్చుంటే ఉత్తరాంధ్ర మొత్తం ఈ ప్రాజెక్టు పూర్తి చేసి నదుల అనుసంధానం కూడా చేసేవారం. విశాఖపట్నం నీటి కొరత ఉండేది కాదు. ఇంకో పక్క ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇచ్చేవాళ్ళం. దీనివల్ల విశాఖపట్నం కూడా బాగా అభివృద్ధి అయ్యేది. ఇప్పుడు హామీ ఇస్తున్నాను, పోలవరం పూర్తి చేస్తాం, నదుల అనుసంధానం చేస్తాం, విశాఖపట్నానికి నీటి ఎద్దడి లేకుండా చేసే బాధ్యత మాదని మీ అందరికి హామీ ఇస్తున్నా. ఇంటింటికి ప్రొటెక్టెడ్ వాటర్ స్కీమ్ ద్వారా నీళ్లు ఇచ్చే బాధ్యత కూడా మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఇలాంటివన్నీ మీకు చేసి, ఇంకొక పక్క ఇతను సాధించిన పని 72 24% అన్ఎంప్లాయ్మెంట్ పెరిగే పరిస్థితి వచ్చింది. తమ్ముళ్ళు, ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి, ఇది కూడా మీ అందరికీ ఒక అవగాహన ఉండాలి. మీ ఇల్లు మీదా జగన్మోహన్ రెడ్డిదా? మీ భూమి మీదా జగన్మోహన్ రెడ్డిదా? నమ్మకం ఉందా మీకు? కానీ ఈ పుస్తకం మీద ఆయన ఫోటో ఏంటి? ఏంటి ఈ ఫోటో? దాని మీద వేసింది జగనన్న భూ హక్కు పత్రం. మీకు ఇచ్చాడా ఆ భూమి? ఇచ్చాడా? వచ్చిందా భూమి? ఆయన ఫోటో వేసుకున్నాడు, మీరు ఒప్పుకున్నారా? మరి ఎట్లా అంటే, ఎప్పుడైనా ఇలాంటి డాక్యుమెంట్ అనేది ప్రభుత్వం ఇచ్చేది, దానిపైన రాజముద్ర ఉండాలి, ప్రభుత్వం ఎంబ్లం ఉండాలి. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే ఎంత అహంకారం అంటే దేవుడి కంటే మిన్నన ఆలోచన వచ్చి కడాన శాసించే పరిస్థితిలో ఇలాంటి తప్పుడు పనులు చేసే పరిస్థితికి వచ్చాడు. నేను వస్తానే మీకు హామీ ఇస్తున్నా, ఈ పట్టాదారు పాసు పుస్తకాన్ని మళ్ళీ ఇస్తా, ప్రభుత్వం ముద్రతో ఇస్తా, ఎంబ్లంతో ఇస్తా, ఇవన్నీ చింపి చెత్త బుట్టలో పారేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మీరందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి, ఇంటింటికి చేర్చాలి ఈ విషయం. దీనిపైన నోరిప్పడం లేదు ఈ సైకో. అంటే మన భూములన్నీ కొట్టేయాలనుకుంటున్నాడు. రేపు ఈయన గెలిస్తే మీ ఇల్లు మీది కాదు. ఇంకో చట్టం తీసుకొచ్చాడు. ఆ చట్టాన్ని మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అది కాదు, AP Jagan land grabbing act. రేపటి నుంచి మీ రికార్డ్స్ ఏమి ఉండవు, రిజిస్ట్రేషన్ ఉండదు, జిరాక్స్ కాపీ ఇస్తాడు మీకు. ఆ జిరాక్స్ కాపీ ఏమైనా లాభం ఉంటుందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. జిరాక్స్ కాపీ ఇస్తే బ్యాంకులు ఒప్పుకుంటాయా మీకు? రుణాలు ఇస్తాయా మీకు? అమ్మడానికి వీలుంటుందా మీకు? మీ రికార్డ్స్ అన్ని ఆయన ఒక కంప్యూటర్లో పెడతాడంట, బినామీ కంపెనీలో, బే ఏరియాలో, అమెరికాలో పెడతాడంట. పెట్టి ఆయన మనిషి దానికి ఓనర్ అంట, ప్రైవేటు వ్యక్తి. అక్కడి నుంచి మీరు అమ్మాలంటే జలగ పర్మిషన్ అవసరం, జలగ జగన్ పర్మిషన్ అవసరం.
అక్కడ ఆయన గుమస్తాన పెట్టుకుంటున్నాడు. ఇప్పుడు సాక్షి గుమస్తాన పెట్టాడు సజ్జల్ని మనల్ని తిట్టడానికి. అదే మాదిరిగా ప్రతి ఒక్క ఊర్లో ఒక గుమస్తాన పెట్టి మీ రికార్డు మీరు ఏమన్నా అమ్మాలంటే ఆయన దగ్గర పర్మిషన్ పోవాలి. ఆయన పర్మిషన్ ఇవ్వకపోతే మీరు అమ్మడానికి వీలు లేదు. అంటే ఒక ప్రైవేట్ అధికారికి, అది జగన్మోహన్ రెడ్డి నియమించిన అధికారికి పెత్తనం ఇచ్చి మీ భూముల పైన పెత్తనం ఇస్తున్నా అంటే ఇది సమంజసమే మా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ భూమికి రక్షణ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు మీ దగ్గర రికార్డులుంటేనే 10-1 ఉంది, ఎన్కంబరెన్స్ ఉంది, పట్టాదారు పాస్ పుస్తకం.